Hi hello, welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో అటుకులు ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, రెసిపీ కూడా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో వాటర్ పోయేంత వరకు వెయిట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడాక వేరుశనగపప్పు జీడిపప్పు వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని
దీంట్లో 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నది వేసుకుందాము. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకుందాం. ఇట్లా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వాడితే సరిపోతుంది, మరీ ఫ్రై అక్కర్లేదు. ఇప్పుడు హాఫ్ టమాటో, ఒక టమాటాలో సగం టమాటో ఇది కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని అటుకులు కూడా వేసుకుందాము. ఇలా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటా కలుపుకోవాలి. అలాగే ఇదంతా మిక్స్ అయిపోయాక అర స్పూను పసుపు వేసుకుందాము. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడైతే వేస్తున్నా, కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది కాబట్టి ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి హీట్ మీద ఫ్రై అయితే బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అర స్పూను మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం లెమన్ పిండుకొని దించేసుకుంటే మన వేడి వేడి అటుకులు పులావ్, అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. వేడి వేడి అటుకులు ఉప్మా రెడీ. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.